కృష్ణాష్టమి రోజు కృష్ణునికి ఎలా పూజ చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. శ్రీకృష్ణుడి పుట్టినరోజుని కృష్ణాష్టమిగా జరుపుకుంటారు. ఆ శ్రీ మహావిష్ణువు 8వ అవతారంలో శ్రీకృష్ణుడిగా జన్మించారు. శ్రీకృష్ణుడు శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి తిథిన రోహిణి నక్షత్రాన అర్ధరాత్రి దేవకి వసుదేవులకు జన్మించారు. ఇక అప్పటి నుంచి శ్రీకృష్ణుని జన్మదినాన్ని మనం జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ సంవత్సరం కృష్ణాష్టమి ఏ తేదీన వచ్చింది, పూజ ఏ సమయంలో చేయాలి అనేది ఆల్రెడీ వీడియోలో చేశానండి, అది చూడండి. అండ్ కృష్ణాష్టమి రోజున పూజ మనం ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. కృష్ణాష్టమి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి పసుపు రంగు బట్టలు ధరించాలి. తర్వాత ఇల్లు గుమ్మం శుభ్రపరిచి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని అందంగా అలంకరించుకోవాలి. తోరణాలు కట్టుకోవాల్సి ఉంటుందండి. అలానే పూజా మందిరాన్ని కూడా పువ్వులతో అందంగా అలంకరించాలి. తర్వాత చిన్ని కృష్ణుని పాదాలు ఇంటి బయట నుంచి లోపలికి కానీ లేక దేవుని గదిలోకి కానీ వేయాలి. లేకపోతే శ్రీకృష్ణుని పూజ మనం ఎక్కడైతే చేసుకుంటామో అక్కడ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేయటం వలన లోకాలను ఏలే శ్రీకృష్ణుడు చిన్ని కృష్ణయ్య రూపంలో మన ఇంటికి వస్తారని చెప్పి నమ్ముతారు. చిన్ని కృష్ణయ్య పాదాలని అందంగా వేసి దాన్ని అందంగా అలంకరించుకుంటారండి. అండ్ శ్రీకృష్ణుణ్ణి మనం ఎక్కడైతే పూజిస్తామో ఆ ప్రదేశంలో పసుపు రాసి ముగ్గులు వేసుకోవాలి. దానిపైన ఒక ఆసనాన్ని పెట్టి దానిపైన శ్రీకృష్ణుని ఫోటోని కానీ ప్రతిమను కానీ పెట్టుకోవాలి. స్వామివారికి కుంకుమ చందనాలతో బొట్లు పెట్టి శ్రీకృష్ణునికి ఎంతో ఇష్టమైన తులసిమాలతో అలంకరించుకోవాలి. తర్వాత వెండి కుందుల్లో కానీ ఇత్తడి కుందుల్లో కానీ ఆవు నేతిని వేసి 5 ఒత్తులు చెప్పున 2 కుందుల్లో దీపారాధన చేయాలి. తర్వాత స్వామివారికి ఈ శ్రావణ మాసంలో దొరికేటువంటి పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. ఇంకా స్వామివారికి నైవేద్యాలు ఏమిటంటే మీకు ఎన్ని వీలైతే అన్ని పిండి వంటలు చేసి స్వామివారికి నివేదించవచ్చు. మ్యాక్స్ ఈరోజు ఎన్నైనా పెట్టచ్చండి. స్వామివారికి ప్రత్యేకంగా ఈ కృష్ణాష్టమి రోజున 56 నైవేద్యాలనేవి పెడుతూ ఉంటారండి. కొంతమంది లేదు మాకు స్తోమత లేదు అనుకున్నట్లయితే చిటికెడు అటుకు పిటికెడు అటుకులు పెట్టినా సరే ఆ భగవంతుడు అనుగ్రహిస్తాడని. దీంతో పాటు పాలు, వెన్న, మీగడ, వడపప్పు ఇలాంటివి పానకం లాంటివి నైవేద్యంగా పెట్టవచ్చు. శ్రీకృష్ణునికి ఇష్టమైన పువ్వుల్లో కదంబ పుష్పాలు, తులసి, సన్నజాజి, పొన్న పువ్వులతో పసుపు అక్షింతలతో స్వామివారిని అర్చించాల్సి ఉంటుందండి. పూజ చేసేటప్పుడు మనం పఠించాల్సిన మంత్రం ఏమిటంటే ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అని మంత్రాన్ని 108 సార్లు జపించాలి. తర్వాత శ్రీకృష్ణ అష్టోత్తరాలు, కృష్ణాష్టకం, శ్రీకృష్ణ లీలలు, భాగవతం ఇలాంటివన్నీ చదువుకోవాలండి. అలానే బాలగోపాలుని శ్రీకృష్ణులందరూ కూడా సాయంత్రం ఉయ్యాలలో వేసి లాలిపాటలు పాడుతూ ఉయ్యాలలు ఊపుతారు. ఈ విధంగా వచ్చిన ముత్తైదువులకు కూడా తాంబూలంతో పాటు శ్రీకృష్ణ నిత్య పూజ పుస్తకాలను కూడా అందజేస్తే సకల సంపదలు సిద్ధిస్తాయి. కృష్ణాష్టమి రోజున ఒంటిపూట భోజనం చేసి ఆ శ్రీకృష్ణునికి పూజ చేసి ఏదైనా సరే శ్రీకృష్ణ దేవాలయాలకు కానీ వైష్ణవాలయాలకు కానీ వెళ్ళి స్వామివారిని దర్శించినట్లయితే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుని ఇంటిలో పూజించలేనటువంటి వారు ఏదైనా సరే శ్రీకృష్ణ ఆలయానికి వెళ్ళి అక్కడ శ్రీకృష్ణ అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామ పూజలు చేయించుకున్నటువంటి వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి చెబుతారండి. ఇక ఈ పూజ ఎవరైనా సరే చేసుకోవచ్చు. దీనికి ఆచార సాంప్రదాయాలతో పనేం లేదండి. ఈ ఇక్కడ పూజ అనేది చాలా సింపుల్గా ఈ వీడియోలో చెప్పడం జరిగిందండి. పూజని వ్రతంగా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారండి. అంటే కలశం పెట్టుకొని పూజ చేస్తుంటారండి. దానికి ఖచ్చితంగా నియమనిష్టలు అనేవి పాటించాలి. ఇప్పుడు నేను చెప్పిన విధానాన్ని ఎవరైనా సింపుల్గా ఈజీగా చేసుకోగలుగుతారు. ఆ బాలగోపాలను అందరిళ్ళలోనికి రావాలని ఉంటుంది కదా. అయితే ఈ రోజున ఎవరింటిలో అయితే చిన్న పిల్లలు ఉంటారో వారిని ఈ రోజు మగపిల్లలనైతే కృష్ణుడిగాను, ఆడపిల్లలనైతే రాధా గోపికలుగా అందంగా అలంకరిస్తారండి. ఈ విధంగా చేయడానికి కావలసినటువంటి అందంగా అలంకరించుకొని మురిసిపోతూ ఉంటారండి. ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల పాపాలు తొలగి మోక్ష ప్రాప్తి అనేది మనకు కలుగుతుంది. సంతానం లేనటువంటి వారు బాలగోపాలని పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలానే వివాహం కాలేదు అనుకునేటువంటి వారు, కావట్లేదు అనుకునేవారు రుక్మిణిని పారాయణం చేస్తే వివాహం అనేది జరుగుతుందండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకున్నా, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for watching.